మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు.
మనుబోలు మండల కేంద్రంలో శనివారం మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తమ ప్రియతమ జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. చిరకాలం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ రాబోయే రోజుల్లో మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రమంతా అభివృద్ధి పథంలో కొనసాగాలని, అదేవిధంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటూ గోవిందరాజపుర గ్రామంలో మాజీ సీఎం జగనన్న పేరు గోత్రనామాలతో అర్చనా కార్యక్రమం నిర్వహించారు. పై కార్యక్రమంలో వైఎస్ఆర్ సేవాదళ జిల్లా సెక్రటరీ గుంజి రమేష్, మాడా రామకృష్ణ, మాడా బ్రహ్మయ్య పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని చాలా గొప్పగా ఈ రాష్ట్రం అంతా కానీ భారతదేశంలో ఉన్న అభిమానులందరూ కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్పాల్సిన పరిస్థితి, పార్లమెంటు సభ్యుడిగా ప్రస్థానం చేసి తన తండ్రి మరణాంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి అలుపెరుగని పోరాటం చేసి పల్లెనక పట్టణం అనక ప్రతి దగ్గర జన సమూహంలో పాదయాత్ర చేసి అనేక మంది ప్రజల హృదయాలలో చిరస్మరణీయమైనటువంటి వాతావరణాన్ని చేసుకున్నటువంటి వ్యక్తి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు. తన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి పరిపాలన యావత్ భారతదేశంలోనే మేధావి వర్గమైనటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో నివ్వెరపోయినటువంటి పరిస్థితి. రాజకీయాల్లో ఎంతో మంది పుడతారు పోతారు. ఖచ్చితంగా సగర్వంగా చెప్తున్నాను, ఇటువంటి నాయకులు అరుదు. ఇటువంటి వాళ్ళు జన్మనిచ్చింది అది భగవత్ సంకల్పంగా జరగడం తప్ప మానవతాతీతం కాదు. దానికి కారణం ఇప్పుడే పెద్దలు హరిగోపాల్ రెడ్డి, కడివేటి చంద్రశేఖర్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది అన్ని విషయాలు కూడా. ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా సమయంలో తన పాత్ర ఏమిటి, ఏ విధంగా పరిపాలన సాగించాలా, ఈ తెలుగుదేశం ప్రబుద్ధులు నిద్రలేసు మొదలుకొని ఏ పని పంగా లేకుండా అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అనేటువంటి తుచ్చపు ఎదవలకి ఒక సవాలు విసురుతున్నాం. ఈ రాష్ట్రంలోనే కాదు కదా, భారతదేశంలోనే మేధావి వర్గం అంతా కూడా వైయస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని చూసి పటుత్వమైనటువంటి నాయకత్వం, ఎంతసేపు సంక్షేమ ఫలాలు అందిస్తున్నాడనే పేరు ఒకవైపున ఉంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలతో ఎంతో అభివృద్ధి పథంలో నాడు నేడు అనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం, విద్య వైద్య ఆరోగ్య రంగాల్లో ఒక చిరస్మరణీయమైనటువంటి ముద్ర. అటువంటి నాయకత్వం ఎక్కడా చూసినా రాదు. ఎన్నో మెడికల్ కాలేజీలు, ఎన్నో పోర్ట్స్లు నాలుగైదు దగ్గర తీసుకొచ్చినటువంటి చరిత్ర, అభివృద్ధి ఇది అని చెప్పినటువంటి చరిత్ర కూడా ys jagan mohan reddy గారికి తప్ప ఈ ప్రబుద్ధులకు రాదు. ఇది ఒక మోసగాడు, ఇది ఒక ఎల్లో మీడియా, ఇది ఒక కిలాడీతనం. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి లౌకిక ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిపాలన రాక్షసత్వానికి సంబంధించిన పరిపాలన తప్ప మానవతా విలువలతో కూడిన పరిపాలన కాదు. అది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య మాత్రమే ఈ రాష్ట్ర ప్రజలు సంక్షేమ ఫలాలు అందుకున్నారు. ఇవాళ నిర్వీర్యమై అయ్యా రామచంద్ర అనేటి పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళ భర్తలకి ఆడవాళ్ళ పాపం ఎక్కడ ఉన్నా బెల్ట్ షాపులు పెట్టేసి, బ్రాందీ షాపులు పెట్టేసి, దాని రాత్రి కాదు కదా, తెల్లారి కాదు కదా, ఏకజామున కాదు కదా, ఈ రాష్ట్రంలో ఎక్కడ పట్టినా మధ్యాహ్నం అమ్మేటువంటి నీచ చరిత్ర, దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది. ఈ దీనికి తిరోగమనం పలకాల్సిన సమయం ఆసనమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఈ రాష్ట్రంలో దిల్లుబికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరిగి నాయకత్వాన్ని వహించి ఆయన్ని ఎల్లవేళలా మేమందరం ఇందాక ఆయన చెప్పినట్టు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి కాకాని గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ప్రళయంగా ఉద్భవించి నిర్వి తెలుగుదేశం పార్టీని కూకట వేళ్లతో కూడా ప్రకటించి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జెండా ఎగరేసేటువంటి మహత్తర గడియల్ని అతి త్వరలో చేసుకొస్తామని ఈ రోజు ఆయన జన్మదినం రోజు ప్రారంభం చేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్ర రాష్ట్రాన్ని దశ దిశ మార్చినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మనుబోలులో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఒక్కొక్క తరానికి ఒక్కొక్క నాయకుడు వస్తూ ఉంటారు. అదేవిధంగా ఒక నాయకుడు వచ్చిన తర్వాత ఆ తరంలోనికి సంబంధించిన రూపురేఖలన్నీ మార్చిన వ్యక్తి, టార్చ్ బేరర్ లాగా వ్యవహరించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు లక్షల ఎనభై నాలుగు వేల కోట్లు దాదాపుగా డీబీటీ అయితేమి, నాన్ డీబీటీ అయితేమి పబ్లిక్లో ప్రజలకు ప్రత్యేకంగా డైరెక్ట్గా అందించిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అదేవిధంగా ఎప్పుడో వంద తరాలకు ఒకసారి ఒక విపత్తు వస్తూ ఉంటుంది. అట్లాంటి విపత్తు కరోనా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి టైంలో. ఆ కరోనాని సైతం ప్రపంచ దేశాలు గలగలలాడినా కూడా ఆంధ్ర రాష్ట్రానికి ప్రమాదాల నుంచి తగ్గించి దాని విపత్తు నుంచి కాపాడినటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలకి సేవ చేయాలన్న తపనతోనే ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేది లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంక్షేమ ఫలాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకత్వంలో మేమందరం ముందుకు పోతూ ఈ జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మా అందరినీ నడిపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్